ఈరోజు రెండు రకాల క్రాఫ్ట్స్ చూసేద్దాం. నేను ఒకటే చేశాను, కానీ Doggesh Bhai వచ్చేసాడు, Panda వచ్చాడు. బాగుంది కదా! ఇది ఎలానో చూద్దాం. చూసారా, మనం అంతే, ఏది చేసినా అలానే నడుస్తుంది. ఒక్కటి టాయ్ చేస్తే ఒక్క క్రాఫ్ట్తో రెండు రకాల క్రాఫ్ట్స్ వచ్చాయి. ఎవరికి ఏది కావాలో అలా అనుకోవచ్చు అనమాట. జోక్స్ పక్కన పెడితే ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. నేను ఫస్ట్గా ఎయిర్ డ్రై క్లే తీసుకున్నాను. తెలుసు కదా, జెన్నా రిలేటెడ్ అమెజాన్లో దొరుకుతుంది. సో అది కొంచెం కాస్ట్లీయే, బట్ స్టిల్ మనకి ఇలాంటి ఫన్నీ ఫన్నీ ఏదైనా చేసి ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలి అని అనుకుంటే కనుక clay కొనేసేయండి.
Air dry
చక్కగా మీ వంతు మీరు ఇలాంటి క్రాఫ్ట్స్ ఈజీగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఈజీ క్రాఫ్ట్సే, కాకపోతే కొంచెం టైం ఎఫర్ట్స్ కొంచెం అయితే పెట్టాలి. మెయిన్ ఏంటంటే దీన్ని మనం ఎలా అంటే అలా మౌల్డ్ చేయొచ్చు. అట్ the same time మనం ఏమన్నా అతికిస్తున్నప్పుడో లేకపోతే ఏదైనా ప్రెస్ చేయాలన్నో ఆ షేప్ అవుట్ అనేది ఈజీగా అయిపోతూ ఉంటుందన్నమాట. సో మళ్ళీ షేప్ చేసుకోవాలి, అదే పెద్ద టాస్క్. అంతకు మించి అయితే పెద్ద ఇష్యూ ఏం కాదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను అగరబత్తుల పుల్లలు తీసుకున్నాను. దాంతో హ్యాండ్స్ ఈజీగా చేద్దామని చెప్పి. సో ఇక్కడ బాగానే ఉంది, బట్ బాడీకి గుచ్చినప్పుడు మళ్ళీ పొట్ట ప్రెస్ అయిపోద్ది, మళ్ళీ రౌండ్ షేప్ చేయాలి పొట్టని. బట్ అట్ the ఇంకొక హ్యాండ్ కూడా అతికించాలి కదా, అప్పుడు మళ్ళీ ప్రెస్ అయిపోద్ది. సో స్టమక్ అనేది రౌండ్గా ఉండేదల్లా షేప్ అవుట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలాంటప్పుడు కొంచెం టాస్క్ అనిపిస్తుంది, రిమైనింగ్ అంతా బాగానే ఉంటుంది. సో అలాగే ఇప్పుడు హెడ్ కూడా రౌండ్ షేప్ చేసుకొని చక్కగా ఐస్ అవన్నీ చేసాం కదా. ఇప్పుడు దానికి ఇయర్స్ పెట్టాలన్నా నోస్ పెట్టాలన్నా హెడ్ అనేది ప్రెస్ అవుట్ అయిపోతూ ఉంటుంది. చాలా డెలికేట్గా పట్టుకోవాలి.
and
ఇలాంటివి చేయాల్సి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త కూడా పడాలి. అదే టాస్క్. రిమైనింగ్ అంతా ఈజీగానే ఉంటుంది. కిడ్స్ కూడా ట్రై చేయొచ్చు. ఇది పెద్ద కెమికల్ అయితే ఏమీ కాదు.
రెజిన్
ఆర్ట్స్ మాత్రం చాలా డేంజరస్ అనమాట. అవి కిడ్స్ అస్సలు దాని జోలికి వెళ్ళకూడదు. అండ్ పెద్దవాళ్ళు కూడా మాస్క్, గ్లౌజులు ఇవన్నీ కంపల్సరీ, ఎలా పడితే అట్లా చేయకూడదు. క్లే టైప్ అయితే అస్సలు కాదు. రెజిన్ ఆర్ట్స్ మాత్రం కిడ్స్ అస్సలు ట్రై చేయకూడదు. ఈ క్లేతో ఎన్నైనా చేసుకోవచ్చు. చూడండి మా Doggesh Bhai ఎలా వస్తున్నాడో. నేను అసలు ఇనీషియల్గా పాండా అనుకున్నాను, పాండాని ఊహించుకున్నాను. కానీ నేను ఎందుకనో మరి Doggesh Bhai వచ్చాడు మైండ్లోకి. నేను చేస్తున్నంతసేపు నేను రియలైజ్ అవ్వలేదు, పాండా అన్నట్టే అనుకుంటున్నాను. కానీ చేసిన బొమ్మ అంతా మాత్రం డాగ్.
ఫైనల్
ఫైనల్గా రెండు వచ్చాయి. కీచైన్ లాగా చాలా బాగుంటుంది ఇది. అంత వెయిట్ కూడా ఏమి ఉండదు కదా, చాలా లైట్ వెయిట్. హ్యాపీగా కీ చైన్ కూడా ట్రై చేయొచ్చు. ఏం లేదు, హెడ్ పార్ట్కి కీ చైన్ తగిలిస్తే సరిపోతుంది. ఇదే టైంలో నేను షో పీస్ లాగా అలా ఉంచేసాను అనమాట.
ఐస్ ఇలా అతికిచ్చాను, నోస్ వచ్చేసింది, హెడ్ వచ్చేసింది, ఇయర్స్ వచ్చేసింది. ఇక స్టమక్కి జస్ట్ ఒక పార్ట్ అతికిస్తున్నాను లేయర్ లాగా. అండ్ ఆఫ్టర్ పెయింట్స్ ఇవన్నీ వేసేసాక మనకి ఫైనల్ అవుట్పుట్ అనేది వస్తుంది. అదన్నమాట సంగతి. చూసారా, దీనికి ఇప్పుడు హెడ్ తగిలిచ్చేస్తే లెగ్స్ వచ్చేసాయి, హ్యాండ్స్ వచ్చేసాయి, హెడ్ కూడా రెడీ అయిపోయింది. ఇక ఫైనల్గా పెయింట్లు వేసామన్నమాట. నేను Doggesh Bhai అనుకుంటే వేరే పెయింట్లు వేసేదాన్ని కదా, రే పాండాగా పోలే అదిరిపోలే. ఒక్క క్రాఫ్ట్ చేస్తే రెండు వచ్చాయి. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి క్రాఫ్ట్స్ మరెన్నో చేసేద్దాం. మీరు కూడా ఎన్నో క్రాఫ్ట్స్ ట్రై చేయండి. నా క్రాఫ్ట్ చూసి మీరు కూడా ఇన్స్పైర్ అవ్వండి. Thank you for watching. Please like.